హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు షాక్ ఇచ్చింది. మెట్రో ఛార్జీలు పెంచుతూ అయితే నిర్ణయం తీసుకుంది. మనం చూసుకోవచ్చు, కనిష్టంగా 10 రూపాయలు ఉన్న మెట్రో ఛార్జీని అయితే 12 రూపాయలకు పెంచింది. అలాగే గరిష్టంగా 60 రూపాయలు ఉన్న ఛార్జీని అయితే 70 రూపాయలకు పెంచుతూ హైదరాబాద్ మెట్రో అయితే నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం మనం మాదాపూర్ మెట్రో స్టేషన్ వద్ద అయితే ఉన్నాం. మనం చూసుకోవచ్చు, చాలామంది కూడా మెట్రో ఆశ్రయిస్తుంటారు. ముఖ్యంగా IT employees మనం చూసుకోవచ్చు, నాగోల్ రాయదుర్గం రూట్లో అయితే ఎక్కువగా బిజీగా ఉంటుంది. ఈ రూట్లోనే IT employees అయితే ఎక్కువ జర్నీ చేస్తుంటారు. మనం చూసుకోవచ్చు, మెట్రోలో అయితే నాగోల్ టు రాయదుర్గం, అలాగే ఎల్బీ నగర్ టు మియాపూర్, అలాగే జేబీఎస్ టు మనం ఎంజీబీఎస్ వరకు అయితే మెట్రో అవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ నాగోల్ రాయదుర్గం రూట్లో అయితే ఎక్కువ రష్ ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి అయితే మధ్య అంటే 11 గంటల వరకు, అంటే ఉదయం 11 గంటల వరకు అయితే ఎక్కువ రష్ ఉంటుంది. అలాగే సాయంత్రం 5 నుంచి 7:30 వరకు కూడా హెవీ రష్ ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలామంది మెట్రోని ఆశ్రయిస్తున్నారు. చాలామంది మహిళలకు ఉచిత బస్సు ఉన్నప్పటికీ కూడా త్వరగా వెళ్ళిపోవచ్చు, బస్సులో వెళ్తే ట్రాఫిక్ జామ్ ఉంటుంది, ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయని చెప్పిన నేపథ్యంలో అయితే చాలామంది అయితే మెట్రోను ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మెట్రో ఛార్జీలు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, మొదటి 2 స్టాప్లకైతే 12 రూపాయలుగా ఉంది. 2 నుంచి 4 స్టాపులకైతే 18 రూపాయలకు పెరిగింది. అలాగే 4 నుంచి 6 స్టాపులకు 30 రూపాయలు, 6 నుంచి 9 స్టాపులకు 40 రూపాయలు, 9 నుంచి 12 స్టాపులకు 50 రూపాయలు, 12 నుంచి 15 స్టాపులకు 55 రూపాయలు, 15 నుంచి 18 స్టాపులకు 60 రూపాయలు, 18 నుంచి 21 స్టాపుల వరకు 66 రూపాయలు, 21 నుంచి 24 స్టాపుల వరకు 70 రూపాయలు, 24 స్టాపులు ఆ పైన 75 రూపాయలు అయితే పెంచినట్లు మెట్రో అయితే ప్రకటించింది. సో అయితే మెట్రో ప్రయాణికుల ఆ అభిప్రాయం ఎలా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం.
ఇప్పటి వరకు అయితే ఇది రియలబుల్ అనుకున్నాము, ఫాస్ట్ అండ్ మా బడ్జెట్లో వస్తుందని. బస్సెస్ కూడా ఫ్రీ ఉన్నాయి, అయినా కూడా ఇందులో వచ్చి చేస్తున్నాము. కానీ పెరుగుతున్నాయి అంటే ఎంత పెరుగుతాయి ఏంటి అని అయితే సాటర్డే నుంచి తెలుస్తుంది. తెలిసినప్పుడు అప్పుడు ఎంత బాధపడాలి అనేది అప్పుడు అర్థమవుతుంది. బట్ చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని. కాకపోతే దూరం నుంచి వస్తున్నాం కాబట్టి ఇది బాగుంటుందని మేము ఎన్ని రోజులు చాలా ఫాస్ట్గా ఉంటుంది, ప్లస్ ట్రాఫిక్ జామ్ అనేది కూడా ఏమి ఉండదు. బట్ వాళ్ళ తరఫు నుంచి మరి ఎంత పెంచుతారు ఏంటి అనేది తెలియదు కాబట్టి ఇప్పటివరకు అయితే ఏమీ తెలీదు.
కార్డు వాడుతున్నారా? కార్డేనా?
కార్డేనండి, కార్డు వాడుతున్నాము.
రీఛార్జ్ చేసుకుంటారా?
నేను ఇక్కడ నుంచి మాదాపూర్ నుంచి ఎప్పుడు చైతన్యపురి వరకు వెళ్తాం. 50 రూపీస్ పడుతుంది.
రాయితీ ఉంటుందా? ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా? కార్డు తీసుకుంటే డిస్కౌంట్?
లేదు లేదు, ముందు ఉండేది. ఇప్పుడు అయితే మార్నింగ్ 6 to 8 plus evening 7 నుంచి ఏమో డిస్కౌంట్ అమలు ఉంది, కానీ ఇది లేదు. ప్లస్ ఇది కూడా తీసేశారు, హాలిడే కార్డ్ అని ముందు 69 రూపీస్కి ఉండేది, 59 రూపీస్కి. ఇప్పుడు అది కూడా తీసేశారు, అది కూడా లేదు, హాలిడే కార్డు కూడా లేదు. ఎవ్రీడే కూడా ఇదే ఉండేది. చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అని.
చాలా కష్టంగా ఫీల్ అవుతున్నాము. అసలు అలా పెంచడం ఎలా, చాలా దారుణము.
టీఎస్ గవర్నమెంట్ ఇది ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే ఎంప్లాయీస్ అందరూ ఎక్కేది ఇవి. అసలు వెహికల్స్ లేకుండా ఈ ట్రాఫిక్లో వెళ్తాం చాలా కష్టం. సో ఈ ప్రైస్ తగ్గించాలి, లేకపోతే కష్టమవుతుంది వెళ్ళాలంటే.
చూశారు కదా, మెట్రో ఛార్జీలు పెంచడంపై అయితే ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాకు లేడీస్ అయితే మాకు ఆర్టీసీ ఫ్రీ ఉన్నప్పటికీ కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది, లేట్ అవుతున్న ఉద్దేశంతో అయితే మెట్రోను ఆశ్రయిస్తున్నాం. కానీ మెట్రో ఛార్జీలు పెంచితే ఎలాగని చెప్పేసి కూడా వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.